ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి మరో 5 రోజుల్లో జరగబోయేది ఇదే. ధనస్సు రాశి వారికి ఈ సమయంలో నూతన కార్యక్రమాలు మొదలు పెడతారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు స్వీకరిస్తారు. నూతన వ్యక్తులు ఈ సమయంలో మీకు పరిచయం అవుతారు. ఈ సమయంలో ముఖ్యమైన వ్యవహారాల్లో మీరు విజయాలు పొందుతారు. వృత్తి ఉద్యోగంలో లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు శుభవార్తలు కూడా వింటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. విద్యార్థులకు ఈ సమయం శ్రమ అధికంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు వస్తాయి. జాగ్రత్త. స్నేహితులతో నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒక స్త్రీ వల్ల ధన నష్టం కూడా జరుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.